నమస్కారం షరీఫ్ గారు.
నమస్కారం అండి.
మండలి బరువు దిగిపోయిన తర్వాత దాదాపు పూర్తిగా పార్టీ కార్యకలాపాలకే పరిమితమైనట్టున్నారు.
అంతే కదా, అంటే పార్టీ పరంగా నాకు ఆ గుర్తింపు వచ్చింది, ఆ గౌరవం వచ్చింది. ఏ పార్టీ అయితే ఆ గుర్తింపు గౌరవం ఇచ్చిందో ఆ పార్టీకి మళ్ళీ సహకారం చేయాల్సిన అవసరం ఉంది. అంటే పార్టీ ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయకత్వం రాష్ట్రానికి అవసరం. తెలుగుదేశం పార్టీ కేవలం తెలుగువారి అభ్యున్నతి కోసం, వాళ్ళ వికాసం కోసం, వాళ్ళ గౌరవ ప్రతిష్టల కోసం పెట్టిన పార్టీది. స్వార్థపరంగా అధికారం కోసం పెట్టిన పార్టీ కాదు. ఎన్టీ రామారావు ఆశయాలు, సిద్ధాంతాలు ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నేను పార్టీలో ఉన్నవాడిని. అంటే పార్టీ అవసరం నాకు ఉంది, దేవుడు కూడా నాకు ఆరోగ్యం ఆయుష్ ఇచ్చాడు కాబట్టి.
ఎలా ఉందంటారు పార్టీలో మూడ్ ప్రస్తుతం, ఐదేళ్ల ప్రతిపక్షంలో గడిపిన తర్వాత ఎన్నికల ముంగిట?
అంటే పార్టీలో మూడు కార్యకర్తలు అయితే ఫుల్ ఛార్జ్ అయి ఉన్నారు.
Okay
ప్రజల్లో ఉత్సాహ కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఎప్పుడు ఉంటారంటే ప్రజలు సానుకూలంగా ఉన్నప్పుడే. ఇక్కడ ప్రజల్లో సానుకూలత ఉంది. ప్రజల్లో ఏదో తప్పు చేసాం మనం, చంద్రబాబు నాయుడు వదులుకోకుండా ఉండాల్సింది, ఆయన పరిపాలనలో జరిగిన కార్యక్రమాలు ఏం జరగట్లేదు, ఏదో బటన్ నొక్కుతున్నాడు, కానీ మిగతా విషయాల్లో మేము చాలా మోసపోతున్నాం, భరించలేని విషయాలు మా మీ మా మీద ఆర్థిక భారం ఎక్కువగా పడుతుంది అనేది వాళ్ళలో వ్యతిరేకత ఉంది.
okay
ఆ వ్యతిరేకత ప్రభుత్వాన్ని ఎప్పుడూ సాగనంపాలనే వాళ్ళ ఆలోచన ఉండటం మూలంగా కార్యకర్తలు మంచి జోష్ ఉంది, ఉత్సాహం ఉంది. రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చే అవకాశం.
D B T direct beneficiary transfer, నగదు బటన్ నొక్కి నగదును వేస్తున్న ఆ లబ్ధిదారుల వలన జగన్కి లాభమే ఉండదంటారా?
అంటే ఇది కేవలం ఒక దురుద్దేశపూరితమైన విధానం. ఇది కేవలం కేవలం ఏంటంటే
కానీ the the fact రిమైన్స్, వాళ్ళకి డబ్బు అందుతుంది.
అదే నేను చెప్పేది ఏంటంటే, ఇది ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యత పద్ధతిలో డెవలప్ చేయాలి. ఇంగ్లీష్ వాళ్ళు చెప్తుంటారు కదా, రోజు చేపకూర వండి పెట్టడం కాదు, చేపలు పట్టే నైపుణ్యాన్ని నైపుణ్యాన్ని ఇవ్వాలని.
అవును,
అంటే ఇతను బటన్ నొక్కుతున్నాడు. ఎవరి బటన్ డబ్బు అండి ఇది? ప్రజల సొమ్ము, ప్ర ప్ర ప్రజల ద్వారా వచ్చిన సొమ్ము. ఆ ప్రజల సొమ్ము ద్వారా వచ్చిన సొమ్ముని ఇచ్చలు చేస్తున్నాడు. దేనికి? ఈ డబ్బులు పొందిన వాళ్ళు రేపు మళ్ళీ ఓటేస్తారంటే అడ్వాన్స్గా ఈ ప్రభుత్వ సొమ్ముని పెట్టి ఓట్లు కొనుక్కున్నాడు. దాంట్లో ఇంకో దాపరికం ఉన్న విషయం కాదు. అంటే కొందరికి లబ్ధి జర జరగవచ్చు, కానీ అది అది శాశ్వతం కాదు.
జగన్ బటన్ నొక్కడం ద్వారా ముఖ్యమంత్రి గారు ప్రజల సొమ్మే ప్రజలకు వెళ్తుంది అన్న సూక్ష్మం అందరూ గ్రహించారంటారా?
గ్రహించారు. మా సొమ్ము ఇస్తున్నాడు, ఇస్తున్నాడు ఎంత, ఇచ్చేది పది రూపాయలు, లాక్కునేది వంద రూపాయలు చేస్తున్నాడు. ఉదాహరణకి కష్టపడి పనిచేసిన అతను రోజు ఆ కష్టాన్ని మర్చిపోవటానికి కొంత మద్యం పుచ్చుకుంటాడు. ఆనాడు యాభై రూపాయలు ఉండేది, ఈనాడు రెండు వందల యాభై రూపాయలు. అది కూడా నాణ్యమైన మందు కాదు, అది ఆరోగ్యం మీద ఇబ్బంది పెడుతుంది. చాలామంది చనిపోతున్నాడు కూడా. అంటే ఒక్క ఉదాహరణ అది, అటువంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి.
ఒకసారి వెనక్కి వెళదాం షరీఫ్ గారు. మీరు మండలి చైర్మన్గా ఉన్న రోజుల్లో మూడు రాజధానుల బిల్లులు, రెండు బిల్లులు, సిఆర్డిఏ బిల్లు, మూడు రాజధానుల బిల్లు, ఈ రెండు బిల్లులు మీ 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 చైర్మన్ గిరి కింద ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టినప్పుడు కొన్ని అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నాయి. అది ఎటువంటి ఇంపాక్ట్ ఉంది మీ మీద? దాని మీద మానసికంగా చాలా ఇబ్బంది పడినట్టున్నారు కదా.
అంటే అప్పుడు ఏదైతే బిల్లులు వచ్చినాయో బిల్లుల్ని తీసుకొచ్చి ఏకపక్షంగా చేయమంటారు. అంటే ఆ రోజున్న స్ట్రెంగ్త్ని బట్టి ఇరవై తొమ్మిది మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలు ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించి చెందిన వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు. ఐదు ఖాళీగా ఉన్నాయి. మిగతా బీజేపీ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వామపక్షాలకు సంబంధించిన వాళ్ళు ఐదుగురు ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరు ఐదుగురు తటస్థంగా ఉన్న ఇరవై తొమ్మిది మంది ఒక నోటీస్ ఇచ్చారు, ఇది సెలెక్ట్ కమిటీకి పంపించండి, ఇది ప్రజలకి chandrababunaidu తీసుకున్న ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈ రకంగా మారుతుంటే దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించి సెలెక్ట్ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత దాని మీద ఏం చేయాలో అప్పుడు చేయండి అని వాళ్ళు నోటీస్ ఇచ్చారు. వాళ్ళు దాన్ని కాదంటారు.
మీరు మూడ్ ఆఫ్ the house ప్రకారం వెళ్ళినట్టున్నారు కదా.
The mood of the house, majority of the house rule rule ప్రకారం వెళ్ళాం.
ఓకే. కానీ ఆ రోజు చాలా అవాంఛనీయమైన, చాలా అన్డిజైరబుల్ సీక్వెన్సెస్ చోటు చేసుకున్నాయి సభలో కదా.
అవును, బాగాను.
దాని మీద దాన్ని మీరు ఇప్పుడు బయటకు వచ్చేసారు. ఇప్పుడు you are no more మండలి మెంబర్ కాదు, చైర్మన్ కాదు. దాని మీద ఏమైనా రాసే ఉద్దేశం ఉందా మీకు, మీ అనుభవాలని? ఫర్ పాస్టరిటీ సేక్, డెమోక్రసీకి ఇటువంటివన్నీ, ఇటువంటి విషయాలన్నీ ప్రజల దగ్గరికి వెళ్తే డెమోక్రసీ కాస్త స్ట్రెంగ్దన్ అవుద్ది అనేది నా ఉద్దేశం.
అంటే రాసే రాయటానికి నాకు మంచి ఓపిక ఉంది, భాష మీద పరిజ్ఞానం ఉంది. కానీ ఆ రోజు జనాలందరూ తెలుగు వాళ్ళందరూ కూడా చూశారు జరిగిన పరిస్థితులు. రెండు మూడు రోజులు జరిగింది ఎపిసోడ్. అంటే సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ బాగా ఫోకస్ చేసి దాని మీద పుంకాలు పుంకాలుగా వివరంగా దాని మీద వచ్చినాయి. కాబట్టి ప్రజలకు మంచి అవగాహన ఉంది, దాని మీద మళ్ళీ రాయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను నేను.
ఓకే. మీరు మీరు mood of the house, majority of the house ప్రకారం సెలెక్ట్ కమిటీకి పంపించారు, బిల్లుని రిఫర్ చేశారు. సెలెక్ట్ కమిటీ వేయమని మీ మీ కార్యదర్శికి రాస్తే మీ కార్యదర్శి మీ మాట ఖాతరు చేయలే.
అవును.
అది అది అన్హర్డ్ ఆఫ్, ఎప్పుడు గతంలో జరగలే ఎక్కడ ఇండియన్ డెమోక్రసీలో, పార్లమెంటరీ డెమోక్రసీలో. ఏమనిపించింది మీకు అప్పుడు?
అంటే వ్యవస్థల్ని తన గుప్పిట్లో పెట్టినారు వాళ్ళ అధికారులు కాబట్టి, ప్రభుత్వం ద్వారానే నడపబడేవాళ్ళు కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చెప్పినా చెప్పకపోయినా, వాళ్ళు చేసినా చేయకపోయినా మనకి జరిగే ఇబ్బంది లేదు అని చెప్పి వాళ్ళ కనుసైగల్లో ఆ రోజునే వాళ్ళు ఆ రకంగా కనీసం నా దగ్గర రాలే.
ఆ రోజు బిల్ ప్రవేశపెట్టినప్పుడు నా దగ్గర కూర్చోలేదు, నన్ను బ్రీఫ్ చేయలేదు, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఎలా చేయాలి అనేది కూడా చెప్పలేదు. దాన్ని చెప్పకుండా వాళ్ళేమో వాళ్ళని దూరం పెట్టారు. పాపం వాళ్ళ తప్పు కూడా కాదు. సో చైర్మన్ గారి దగ్గర మీరు రావద్దు, ఏం చెప్పొద్దు, మీరు పక్కన ఉండండి, మీరు మీరు అసలు దూరంగా ఉండండి చెప్పి దూరంగా పెట్టారు. అంటే ప్రభుత్వంలో ఆ రకంగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నప్పుడు నాకు ఉన్న ఆ సిబ్బందిని కూడా, అంటే సెక్రటరీ వాళ్ళ స్టాఫ్ని కూడా దరిదాపులో రాకుండా ఆపే ఆపే అప్రజాస్వామిక విధానం ఆ రోజుల్లో జరిగింది.
మీ స్టాఫ్
పాపం వాళ్ళు తప్పలేదు, కానీ ఆ ప్రభుత్వానికి భయపడి వాళ్ళ ఉద్యోగాలు మళ్ళీ ఇబ్బంది పెడతారేమో, రేపు ఏమైనా చేస్తారేమో
వ్యవస్థల విధ్వంసం అంటే అదే. వ్యవస్థల విధ్వంసం అంటే ఆ విధంగా భయపెట్టి మనుషులతోటి చేయాల్సిన పని చేయించకుండా ఉండటం, అదే వ్యవస్థల విధ్వంసం.
భయపెట్టించారు.
కానీ నిజానికి మీరు అప్పుడు జరిగిన సంఘటనల మీద న్యాయం కోసం గవర్నర్ దగ్గరికి వెళ్ళారు, కానీ అక్కడ కూడా మీకు న్యాయం జరగల.
అంటే గవర్నర్ గారు గవర్నర్ గారు పాపం అంటే ఆయన తటస్థంగా ఉండే వ్యక్తి, ఆయన
రాజ్యాంగ పరిరక్షకుడు ఆయన, తటస్థంగా ఎట్లా ఉంటారు?
ఆయన అంటే ఆ రోజుల్లో మనం ఒక నిర్ణయం తీసుకున్నా అది రాజ్యాంగపరంగా కరెక్టా కాదనేది అంటే నోటీస్ ఇచ్చారు, మెజారిటీ మెంబర్స్ ఇచ్చారు. ఆ మెజారిటీ మెంబర్స్ హౌస్లో ఉన్నారు ఆ రోజు కూడా. కాబట్టి వాళ్ళ నోటీస్ అనుసరించి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం అలా కాకుండా సభలో మీరు అడిగి తీసుకోవాల్సిందని అన్నారు. ఆ సభ గందరగోళంలో కొద్దిగా అది మిస్ అయ్యాం,
ఆర్డర్లో లేదు సభ.
సభ ఆర్డర్లో లేదు.
ఈ మొత్తం ఈ కింద నుంచి పైదాకా ఈ టోటల్ ఎపిసోడ్లో ప్రధానమైన ఫెయిల్యూర్ ఎక్కడ ఉండి ఉంటుంది, ఎక్కడ ఉంది జరిగి ఉందని మీ ఉద్దేశం?
అంటే ఫెయిల్యూర్ అనేది ప్రభుత్వమే. ఇప్పుడు వాళ్ళు
ప్రభుత్వం శాబటేజ్ చేస్తుంది.
నూట యాభై ఒక్క మంది ఉన్నారు, ఏకపక్షంగా వాళ్ళేమో బుల్డోజ్ చేసి అక్కడ బిల్ చేసుకున్నారు. వాళ్ళుగా రైట్ ఉంది, రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి రైట్ ఉంది. కానీ అదే రైటు ఇక్కడ ఉన్నప్పుడు మండలికి వచ్చినప్పుడు మెజారిటీ మెంబర్ల అభిప్రాయం చల్లదంటారు, ప్రభుత్వం చెప్పినట్టుగా చేయాలంటారు. మంత్రులు ఒత్తిడి తీసుకొచ్చారు. నేను చాలా సమయం ఇచ్చాను వాళ్ళకి, ఇచ్చినా కూడా అదే మాట చెప్పుండి వచ్చారు. చివరికి ఒకటే చెప్పాను, రూల్ ఎలా ఉందో రూల్ ప్రిన్సిపల్ ఎలా ఉందో న్యాయంగా ధర్మంగా చేస్తాను, ఎటువంటి నన్ను ప్రలోభ పెట్టకండి, ఎటువంటి నాకు ఇబ్బందులు ఇబ్బందులు పెట్టద్దని చెప్పా. చెప్పి ఇంకా నేను
మండలిలో మాటలెక్కనేదని మండలిని రద్దు చేస్తూ తీర్మానం రా చేసి పంపించారు శాసనసభలో కేంద్రానికి. కానీ చివరికి కేంద్రం వాళ్ళ మాట వినలేదు. ఇప్పుడు మళ్ళీ మండలి కంటిన్యూ అవుతూ ఉంది.
అంటే మాట వినలేదంటే అది పంపించినవి కావాలని పంపించినవి అనేక సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఇది పంపించిన వెంటనే వెంటనే వాళ్ళు చేసేసే అవకాశం లేదు.
కాబట్టి అది మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పడుతుంది. వద్దనే వాళ్ళకి పెండింగ్లో ఉన్నాయి, కావాలన్న వాళ్ళు మండలి కావాలన్న వాళ్ళు కూడా ఇవ్వ ఇవ్వకుండా అలాగే పెండింగ్ ఉన్నాయి. అంటే అది ప్రాధాన్యత అంశం కాకుండా వాళ్ళు అంత అంటే వీళ్ళు వెళ్ళి కూర్చుంటే తప్ప, అంటే మనల్ని భయపెట్టారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎవరైతే అరవై తొమ్మిది మంది ఉన్నారో వాళ్ళు భయపడిపోయి ఎందుకు బతికుంటే బలిసాగు తిని బతకొచ్చు, ఏ పార్టీ అయితే మనకెందుకు, ఇంకో మూడు సంవత్సరాలు ఉంది, రెండు సంవత్సరాలు ఉంది, నాకు అప్పటికి రెండు సంవత్సరాలు కాబట్టి భయపడిపోయి ఆ పార్టీలో చేరిపోతారని ఒక స్ట్రాటజీగా చేశారు.
అవును. ఇది ఈ మొత్తం ఈ ఈ మొత్తం ఒకసారి పర్యావలోకనం చేసుకుంటే అగెనిస్ట్ this back drop ఎగువ సభ ఎగువ సభ పార్లమెంటరీ డెమోక్రసీలో ఒక ఎగువ ఎగువ సభ అవసరం ఏమ ఏమని ఫీల్ అవుతారు మీరు?
కానీ ఎవరు భయపడలేదు. ఎగువ సభ అవసరం ఉంది, కానీ ఎగువ సభలో ఏంటంటే రాజకీయంగా ఎక్కువ ఎక్కువ రాజకీయ వ్యక్తులే వస్తున్నారు.
ఓకే,
ఇప్పుడు గవర్నరు అపాయింట్ చేసే దాంట్లో కనీసం గవర్నర్ అపాయింట్
ఎగువ సభ క్రాస్ సెక్షన్ బాగాలేదు.
అందరూ రాజకీయంగా ఉండేవాళ్ళు వస్తున్నారు. మేధావులు, వివిధ రంగాల్లో కృషి చేసిన వాళ్ళు పాళ్ళు తగ్గిపోయినాయి, ఆ శాతం తగ్గి
Public intellectuals from different walks of life
రావట్లేదు. ఏమవుతుందంటే ఇది ఏదైతే రాజకీయ నిరుద్యోగుల్ని దీంట్లో అవకాశం కల్పించడానికి పెట్టినట్టుగా కనిపిస్తుంది.
ఓకే,
అంటే చేయకూడదని కదా, రాజకీయ పార్టీలు తమ తమ ఇది కూడా చూసుకోవాలి. కానీ మేధావులు, ఈ మేధావర్గానికి చెందిన వాళ్ళని కూడా సమపాళ్ళలో, అంటే సమపాళ్ళు అంటే వన్ ఫోర్త్ అయినా పెట్టుంటే కొద్దిగా బాగుంటుంది.
అయ్యో అవును. ఒకసారి మళ్ళీ వర్తమానంలోకి వద్దాం షరీఫ్ గారు. Telugu Desam party few days back నిన్న కాక మొన్న భారతీయ జనతా పార్టీతో ఎన్నికల పొత్తు కుదుర్చుకుంది. ముందు జనసేనతోటి ఎన్నికల పొత్తు ఖరారైంది, తర్వాత ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా. భారతీయ జనతా పార్టీకి దేశం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ విధానాలు కానివ్వండి, వాటి కారణంగా మైనారిటీల మద్దతు ఆ పార్టీకి లేదు. మైనారిటీలు వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు బీజేపీ అనుసరిస్తున్న బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానాల పట్ల అనేది it's a known fact. ఈ ఈ పొత్తు కారణంగా tdp మీద అడ్వర్స్ ఇంపాక్ట్ ఏమన్నా ఎన్నికల్లో, రేపటి ఎన్నికల్లో ఉండే అవకాశం ఉందంటారా?
అంటే తెలుగుదేశం పార్టీకి అన్ని సామాజిక వర్గాల్లో సముచితమైన సానుకూలమైన వర్గాలు ఉన్నాయి. మైనార్టీస్లో కూడా ఏ ఏ ఏ రకమైన పరిస్థితులు వచ్చినా కూడా ముస్లిమ్స్ ముప్పై ముప్పై ఐదు శాతం ఇప్పుడు ఓట్లు వేస్తూ వచ్చారు. ఆ శాతాన్ని పెంచడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ శాతం పెరిగింది కూడా. ఏదైతే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఈ ఉన్న పరిస్థితులు, అధిక ధరలు, ఈ దౌర్జన్యాలు, దమనకాండ చూసి అన్ని వర్గాలతో పాటు మైనార్టీ వర్గాలు కూడా మనం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలనే ఆలోచనలో పడ్డారు. కానీ ఎప్పుడైతే బీజేపీతో మనం ఎలియన్స్ పెట్టుకున్నామో ఆ వర్గాలు మళ్ళీ కొద్దిగా ఆలోచనలో పడ్డారు.
ఓకే,
మళ్ళీ ఏంట్రా బీజేపీ ఏదో ఒంటరిగా ఉన్నామే, బలపరచాల బలపరచాలనుకున్నాం, కానీ మళ్ళీ బీజేపీతో పెట్టుకుంటే బీజేపీ ముస్లింలకి వ్యతిరేకమైన పార్టీ కదా, ఆ పార్టీని చూసి చూసి మనం ఎలా సమర్థించగలుగుతాం అనేది ఆలోచన పడ్డారు. అయినా వాళ్ళకి మనం కొంచెం నచ్చ చెప్పగలిగితే తెలుగుదేశం పార్టీ ఓటేస్తారు.
ఏ విధంగా దాన్ని ఆఫ్సెట్ చేయగలమంటారు మీరు tdp వైపు నుంచి?
అంటే రాష్ట్ర హితాన్ని కోరి ఇప్పుడు తెలుగు చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతమైన అవసరాలు లేవు కేంద్ర ప్రభుత్వంతో. అలాగే కేసులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కేసులు ఆయనకి లేవు. కేంద్రంతో సఖ్యత పెట్టుకుని కేసులు మాఫీ చేయాలి లేకపోతే సొంత పనులు చేయించుకోవాలనే ఉద్దేశం అతను లేదు. రాష్ట్రాన్ని రాష్ట్ర హితాన్ని కోరే అతను చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో సర్దుబాటు చేసుకుంటున్నారు. ఈరోజు పది లక్షల కోట్లు అప్పుల్లో ఊబిలో దింపాడు ఆయన. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, విద్యా సంస్థలు లేవు, వ్యాపార సంస్థలు రావట్లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. అంటే అన్నీ కూడా రాష్ట్రం ఏం చేయాలంటే చేయలేదు, కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలి. ఈరోజు amaravathi కానీ పోలవరం కానీ ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. దీని కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా మనం ముందుకు పోలేము. కాబట్టి మళ్ళీ మూడ్ ఆఫ్ the nation చూస్తుంటే మళ్ళీ బీజేపీ వస్తుందని తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో మనం దూరం చేసుకుని రేపు కేంద్ర సహకారం లేకుండా పోతే రాష్ట్రానికి ఇబ్బంది పాలు చేస్తామో, నష్టం కలిగించిన వాళ్ళు అవుతామని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక మంచి ఉద్దేశంతో చేసుకున్నారనేది మనం చెప్పాలి, వాళ్ళకి చెప్పి నమ్మించాలి.
andhrapradesh లో జగన్తో ఉండటమా, మళ్ళీ జగన్ని జగన్కి మళ్ళీ అధికారం అప్పచెప్పటమా, లేక జగన్ని వ్యతిరేకించి tdp కి అధికారం అప్పచెప్పటమా అనే ప్రశ్న ఇవాళ తెలుగు andhrapradesh ఓటర్ల ముందు ఉంది. ఇప్పుడు ఆ ఆ tdp తో పాటు జనసేన ప్లస్ బీజేపీ రెండు కలిసి వచ్చినాయి. ఇదొక ప్రశ్న. రెండవ ప్రశ్న, భారతదేశం మొత్తం మీద గత పదేళ్ల ఎన్డీఏ పాలనలో, నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ పాలనలో ఏం జరుగుతుంది, ఏంటి, వాటిని మనం ఆమోదయోగ్యమైన విషయాలైనవి కాదా, వ్యతిరేకించాలా మళ్ళీ సమర్థించాలనేది ఒక ప్రధానమైన ప్రశ్న, లార్జర్ క్వశ్చన్. ఈ రెండు ప్రశ్నల్ని ఇక్కడ స్థానిక ఓటరు ఏ విధంగా చూస్తాడనుకుంటున్నారు మీరు ఇక్కడ ఎన్నికల్లో ఓటు చేయడం కోసం?
అంటే ఇక్కడ ఏ మాటగా మాట చెప్పుకోవాలి, తెలుగుదేశం పార్టీ మీద సదభిప్రాయం ఉంది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద నమ్మకం ఉంది. ఆయన దురదృష్ట
కానీ మీరే చెప్పారు ముప్పై శాతం మించి ఓటు రాలా మీకు ఎప్పుడు
ముప్పై ముప్పై శాతం వచ్చింది. అంటే మీరు అందరి గురించి అడుగుతున్నారా, మా మైనార్టీస్ గురించి?
మైనారిటీస్ గురించి.
మైనార్టీస్ గురించి చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత లేదు. అంటే కేవలం ఒక బీజేపీ అనే అంశం మీద ఇప్పుడు సోషల్ మీడియా బాగా వచ్చేసింది, దాంట్లో లేనిపోని విషయాలన్నీ ట్రోల్ చేస్తున్నారు, మభ్య పెడుతున్నారు.
ఓకే.
దానికి తగ్గట్టుగా మనం సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి రావాలి. వస్తే తెలుగుదేశం పార్టీ వరకు సమర్థిస్తారు. బీజేపీని మనం ఓటేయమని మనం అడగలేము, కానీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర హితాన్ని కోరి తెలుగుదేశం పార్టీకి ఇవ్వమని అడగాలి.
కానీ కానీ పొత్తు ధర్మంలో అది ఒక భాగమేమో.
భాగమే, కానీ వాళ్ళ మనోభావాలకు తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి కదా. మీరు బీజేపీకి కూడా వేయండి అంటే అంటే బీజేపీ వాళ్ళు కూడా బహిరంగంగా చాలాసార్లు చెప్పారు, మాకు ముస్లిం ఓట్లు అవసరం లేదు, ముస్లిమ్స్ ఓట్లు లేకుండానే మేము గెలుస్తాం అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అది అది కాకుండా మీకు అమిత్ షా గారు కూడా చెప్తున్నారు, నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ మేము రద్దు చేస్తాం అని చెప్తున్నారు. అంటే ఎక్కడ పడితే అక్కడ ముస్లింలని ఒక బూచీలుగా చూపెట్టి ఒక హిందూ సమాజంలో పోలరైజేషన్ రప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన రాజకీయానికి కోయిట్ ఆపోజిట్లో వెళ్ళిపోతున్నారు. అప్పుడు వాళ్ళు ఏమో మైనార్టీలను బుజ్జగించి మైనార్టీ ఓట్లని రప్పించుకుని దాని మీద అధికారంలో వచ్చేవారు. ఇప్పుడు మైనార్టీ ఓట్లు వదిలేసి మెజార్టీ వాళ్ళని బుజ్జగించి వాళ్ళ ఓట్లు రప్పించుకొని అధికారంలో వచ్చే ఆ ఫార్ములా వేరు, ఈ ఫార్ములా
మెజారిటీ మతస్థుల ఓట్లు ఎక్కువ కదా పోలరైజ్ అయితే, అదే వాళ్ళు చే గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్క ముస్లిం మైనారిటీకి టికెట్ ఇవ్వాల
ఇవ్వలేదు. ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన మంత్రికి కూడా తీసేశారు.
సో వాళ్ళు వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఎజెండా వాళ్ళకి స్పష్టంగా ఉంది, వాళ్ళు దాని ప్రకారం వెళ్తున్నారు. అంత స్పష్టంగా వాళ్ళకి ఆ ఎజెండా ఉంది అన్న సంగతి ఇక్కడున్న ముస్లిం మైనారిటీస్కి కూడా తెలుసు. దాన్ని మీరు ఏ విధంగా ఓవర్కమ్ అవుతారు, అది నా ప్రశ్న.
అంటే మేము చెప్పేది ఒకటే, తెలుగుదేశం పార్టీ ఒక సెక్యులర్ పార్టీ. రేపు ఏ రకంగా చూసుకున్న మత విశ్వాసాలు ఎక్కడ ధోకా లేకుండా మన మనోభావాలకు దెబ్బతినకుండా గతంలో నలభై సంవత్సరాలుగా ఎన్టీ రామారావు గారి నుంచి అదే పందాలు వచ్చాం, రాబోయే రోజులు కూడా అదే పందాలు వస్తాం. ఇది కేవలం రాష్ట్ర హితాన్ని కోరి రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని మేము బీజేపీతో సఖ్యతకు పోతున్నాం తప్ప ఇంకో ఉద్దేశం ఏం కాదని చెప్పి తెలుగుదేశం పార్టీని సమర్థించమని అడగటంలో తప్పులేదు. ఆ రకంగా వాళ్ళు మనకి కొంత సానుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Thank you Sharif గారు, మీ సమయాన్ని కేటాయించినందుకు.
నమస్కారం.